ఎందుకంటే పాలసీ
ఏనా నువ్వేనా శంకరన్న?
చంద్రబాబు గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, పవన్ గారి నాయకత్వం.
కొంచెం అన్న, మీరు కొంచెం వెడల్పు ఉండండి అన్న, కొంచెం వెడల్పు. పవన్ కళ్యాణ్ గారి ఫోటో కనపడదు.
ಒಂದು ಶಾಲ್ವ ಕೊಡು. ಹಾಂ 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 లేపు అడ్ಡ నిందర్బార్ದು ಅದಕ್ಕೆ.
లాస్ట్ లాస్ట్
ಮುನ್ನಾಡು ಕೊಡು, ಇನ್ನೊಂದು ಸಾಲ್ವ ತಗೊಂಬ.
ఈడే సబ్జెక్ట్ తప్పిపోతుంది అన్న. తెలుగుదేశం పార్టీ అంటే రైతు సంక్షేమమే, రైతు సంక్షేమం అంటే తెలుగుదేశం పార్టీ. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మా తెలుగుదేశం పార్టీ, మనందరి తెలుగుదేశం పార్టీ రెపరెపలాడుతున్న జెండా మీద రైతు నాగిలి గుర్తు ఉంది. రైతు బాగుంటే దేశం బాగుంటుందనే ఒక మంచి మనసుతో మా తెలుగు జాతి ముద్దు బిడ్డ స్వర్గీయ తారక రామారావు గారు మన తెలుగుదేశం పార్టీ జెండా మీదే నాగలి గుర్తు పెట్టినారు. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతుకు కరెంటు కావాలంటే హెచ్పికి రెండు వేల రెండు వందల యాభై కట్టాలి, ఐదు హెచ్పిలకి పదకొండు వేల రెండు వందల యాభై కట్టాలి. అలాంటి పరిస్థితుల్లో స్వర్గీయ తారక రామారావు గారు గ్రహించి రైతుకు కేవలం యాభై రూపాయల్లోనే కరెంట్ ఇవ్వాలని దేశంలో ఎక్కడ లేని విధంగా జీవో తెచ్చి రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చిన మహానుభావుడు మన తెలుగు జాతి ముద్దు బిడ్డ స్వర్గీయ తారక తారక రామారావు గారని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. సూపర్ సిక్స్ పథకాలను ఈరోజు మరొక పథకం అమలు చేస్తున్నాము. ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేలు ఆర్థిక సాయం ఇస్తానని ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చంద్రబాబు నాయుడు ఈరోజు ఈ పథకాన్ని అమలు చేస్తున్నారని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నలభై ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది లక్షల మందికి రైతుల అకౌంట్లలో అన్నదాత సుఖీభవ నిధులు జమ చేస్తున్నాము. P M scheme, P M Kisan scheme కింద మొదట విడత ఏడు వేలు ఈరోజు జమ చేస్తున్నాము. రైతే రాజు, రాజే రైతు. ఆ రైతు సంక్షేమాన్ని డ్రిప్ ఇరిగేషన్ రైతు సోదరులకి, ఎస్సీ ఎస్టీ సోదరులకి వంద శాతము ఉచితంగా ఈ దేశంలోనే ఎక్కడైనా ఇస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే మన తెలుగుదేశం అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇతరుల రైతుల సోదరులకు తొంభై పర్సెంట్ స్కీమ్ ఇస్తున్నాం, సబ్సిడీల స్కీమ్ ఇస్తున్నాము. అదేవిధంగా అరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని రైతు సోదరుల నుంచి సేకరించి టైంకి డబ్బులు ఇస్తున్నాము. అలాంటి ఏదైనా పార్టీ ఉందంటే అది మా కూటమి ప్రభుత్వం అని సభాముఖంగా తెలియజేస్తున్నాను.